అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాలి. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. అసమానతలు లేని సమాజ నిర్మాణంకు జీవితాన్ని అంకితం చేసి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపి మహిళా అభ్యున్నతికి పాటుపడ్డ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. సోమవారం అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కల్పించిన రిజర్వేషన్ల ఫలితంగానే తాను బుచ్చిరెడ్డిపాలెం పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగానన్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సందర్భంగా బుచ్చి నగర పంచాయతీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం స్థానిక కౌన్సిలర్లు, అధికారులు మరియు నాయకులతో కలిసి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ అంబేద్కర్ జన్మదినం మన దేశ చరిత్ర గతిని మార్చిన రోజుగా అభివర్ణించారు. అసమానతలు లేని సమాజం కోసం పోరాడిన అక్షర యోధుడని కొనియాడారు. భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా సామాజిక సమానత్వం మరియు మహిళల హక్కుల కోసం పోరాడిన మహాపురుషుడిగా అంబేద్కర్ స్థానం చిరస్మరణీయమైందన్నారు. కుల వివక్షణ నిర్మూలన కోసం అంబేద్కర్ జీవితాంతం పోరాడారన్నారు. మనం ఏ పార్టీలో ఉన్నా ప్రజలకు న్యాయం చేయడమే మన ప్రథమ కర్తవ్యం కావాలని ఆమె పిలుపునిచ్చారు. అంబేద్కర్ చూపిన స్వేచ్ఛ, సమానత్వ మార్గం మనందరికీ ఆదర్శం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో Buchi municipal commissioner Balakrishna, municipal vice చైర్మన్లు, కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది మరియు స్థానిక తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమం కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో మున్సిపల్ కౌన్సిల్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, అధికారులకు, మెప్మా సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ అభిమానులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత కేంద్ర మొదటి న్యాయశాఖ మంత్రి గారు. అంటరానితనం, కుల వివక్షణ అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు మనతోనే ఉంటారు. డాక్టర్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ వాస్తుశిల్పి అని కూడా అంటారు. అంబేద్కర్ గారికి 1990లో భారతరత్న బిరుదు ఇవ్వబడింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో అంటరానితనాన్ని, కుల నిర్మూలన ఎంతగానో కృషి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళలకు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ఉండాలని ఓటు హక్కు కల్పించారు. మహిళలకు రిజర్వేషన్ కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మహిళగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వలనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జై భీమ్.